శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపరిషతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదనంతరము tula rashi చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు వారు కూడా తులారాశిలోకి ఇచ్చేస్తారు. జూన్ ఏడవ తారీఖున కేతువు కుజుడితో రాత్రి సమయంలో పది గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు ప్రవేశించడం వల్ల ఈ తులారాశి వారికి ఇంతకు ముందు ఏ ప్రభావం అయితే ఉందో ఆ ప్రభావం నుంచి తగ్గుముఖం పట్టేటువంటి విషయం, అంటే అయిపోయేటువంటి పని ఆటంకాలు రావడం, అరే క్షణంలో మిస్ అయిపోయిందే ఈ విషయం బాధపడేటువంటి యుక్తాలే ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఇంతకు ముందు నేను ఎంత శ్రమించినా నాకు కాలేదు, అతను శ్రమించకుండానే అయ్యింది అని ఒక భావోద్వేగానికి లోనవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభావం అంతటా కూడా ఈ రెండు నెలలు ఖచ్చితంగా మీ యొక్క వ్యవస్థ మీద ఆధారపడి ఉంది. నేను ఎంత మంచిగా ఉన్నా సరే నన్నే అంటున్నారు అందరూ, నేను ఇలా ఉండకూడదు, నేను మారిపోవాలి, ఇది నా జీవితం కాదు అనేటువంటి వేదాంతమైనటువంటి జీవితం మీద మీరు రాసులు కురిపిస్తూ ఛ ఈ జీవితం నాకు వద్దు అనేటువంటి ఒక నిర్ణయానికి జూన్ ఇరవై నాలుగో తారీఖున మీరు ఆ వ్యవస్థలోకి వెళ్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారు సంతానయుక్తంతో ఎవరైతే ఉంటారో వారికి అత్యంత అద్భుతమైనటువంటి సంతానం, మీకు ఉపయోగపడేటువంటి వ్యవస్థలోకి పిల్లలు జనించడం, అంతేకాకుండా వివాహం కావాలనుకున్న వారికి సంబంధాలు సత్సంబంధాలు కుదరడం, ఎవరైతే బయట దేశాలకి వెళ్దాం అనుకుంటున్నారో వారు ఈ జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా ఆ అవకాశాలు అందిపుచ్చుకోవడం అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని రంగాలలో దీంట్లో నాకు ఆర్థికంగా ఇక కొట్టినట్టే జాక్పాట్ అనేది ఏదైతే ఉంటుందో అవి మాత్రం ఆగుతూ ఉంటాయి. ఇక ఈ ప్రమోషన్ నాకు వస్తే నేను వెనక్కి తిరిగి చూడక్కర్లేదు అనేటువంటి కఠిన నిర్ణయాలు కానీ, జీవితంలో నేను గోల్స్ లాంటివి ఏవైతే ప్రాధాన్యమైనవి ఉంటాయో అవి మాత్రం శృతిలో తప్పేటువంటి అవకాశం ఏర్పడుతూనే ఉంటుంది. జూలై పద్నాలుగో తారీఖు తర్వాత ఇరవై రెండో తారీఖు వరకు కూడాను మీ యొక్క వ్యవస్థని ఇంతకుముందు ఇబ్బంది పెట్టే అతనే వచ్చి తప్పయింది, మళ్ళా మనం ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం అని చెప్పి మీ పార్ట్నర్స్ కానీ, లేకపోతే ఇంతకుముందు మీరు మిస్ అయిపోయినటువంటి బిజినెస్లు మళ్ళా రన్ చేద్దామని కానీ ఒక కాంప్రమైజ్ అనేటువంటి మాటను ఏర్పరచుకుని ఇద్దరూ కూడా ఒక ఒడివడి మీద ఉండి ఆ విషయాన్ని ఎదరికి తీసుకెళ్లడం అనేటువంటిది జూలైలో జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు ఎవరైతే నష్టపోయారో ఆర్థికంగా, సరే భగవంతుడు మనకు అవకాశం కలగజేయడా అప్పుడు చూద్దాంలే అనేటువంటిది ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశం అనేటువంటిది జూలై మూడో తారీఖు నుంచి ఏర్పడుతుంది. అమ్మయ్య భగవంతుడు నన్ను కరుణించాడు, ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోకూడదు అని చాలా జాగ్రత్తగా మీరు ఆ అవకాశాన్ని శ్రీకారం చుట్టుకోండి. కానీ ఉన్నతంగా ఆలోచించడం వల్ల మీ వ్యవస్థలన్నీ తిరగబడతాయి. ఉన్నతంగా ఆలోచించద్దు, తక్కువగా ఆలోచించుకోండి, మంచి ఫలితాలు పొందండి. ఉన్నతంగా ఆలోచించుకుని దాన్ని బాధపడేటువంటి వ్యవస్థలోకి తెచ్చుకోవద్దు. ఆరోగ్యపరంగా ఈ నెలాఖరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చెవి నరాలకు సంబంధించి కానీ లేదా ముక్కు భాగంలో నుండి వ్యవస్థ కానీ ఇబ్బంది పడేటువంటి విషయాలు జరుగుతాయి. అంటే ఏదన్నా యాక్సిడెంట్ అయినప్పుడు చెవి తెగడము, లేకపోతే ముక్కు సంబంధించినటువంటి వ్యాధులు రావడము అనేటువంటిది ఖచ్చితంగా తులారాశి వారికి ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ వ్యవస్థను ఎప్పుడూ కూడా గోప్యంగా ఉంచుకోండి. చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆలోచనని మీలోనే పెట్టుకుని ఆచరించుకోండి. ఉన్నతంగా ఆలోచించకండి. ఈ రెండు నెలలు కూడా చాలా తక్కువలో ఆలోచించుకుని మీ వ్యవస్థని ఎదరకు నడుపుతూ ఉండడం ఈ రెండు నెలలు కూడా తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరిని కూడా నమ్మి ఇంతకు ముందు మిమ్మల్ని వదిలి వెళ్ళి వచ్చారు చూశారు, వారిని నమ్మి ఏ అవకాశాలు వారితో మీరు పంచుకోవద్దు. ఆ తదనంతరము తులారాశి వారు ప్రతినిత్యం అంటే ఉన్నతంగా ఆలోచించాం, ఆ ఆలోచించింది ఇప్పుడు చేజారిపోతే ఎలా గురువుగారు అనుకుంటున్నారో వారందరూ కూడా ఏం చేస్తారంటే మంగళవారం రోజున కాలభైరవ అష్టకం వింటూ కూష్మాండ దీపాన్ని కాలభైరవుడు దేవాలయంలో వెలిగించడం వల్ల అత్యంత అద్భుతమైన ఫలితాలు ఏర్పడతాయి. అదేవిధంగా గంధం, అందులో కొబ్బరి సెంటు కానీ లేకపోతే మల్లెలతో ఉన్నటువంటి సెంటు కానీ గంధంలో కలుపుకుని మీరు రౌండ్గా వృత్తాకారంగా బొట్టు పెట్టుకొని మధ్యలో కుంకుమ ధరించడం వల్ల మీ యొక్క ఆర్థికమైనటువంటి ఈ చెవికి ముక్కుకి సంబంధించిన ప్రమాదాలు తగ్గి ఈ రెండు నెలలు మిమ్మల్ని కాలభైరవుడు ఎల్లవేళలా రక్షించేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. పరమేశ్వరి అనుగ్రహ సిద్ధ్యర్థం.